వేల కోట్ల రూపాయలు ఏడాదికి మనం ఇది చూపెడుతున్నాం
హ్మ్. అవును.
జిఎస్డిపికి.
హ్మ్.
అంత చూపెడుతున్నప్పుడు ఎట్టిస్తారు వాళ్ళు?
అవును.
దాంట్లో అసలు ఏమీ లేదని చెప్పి అడగాలి.
హ్మ్.
అట్లా చేయడానికి ఎక్కడ కుదురుద్ది? అదే అప్పట్లో jagan అన్నాడు, మళ్ళీ తను అదే చేశాడు.
హ్మ్.
ఏమని, బ్లేజర్లు వేసుకుని స్పెషల్ ఫ్లైట్లలో వెళ్ళి మనం హోదా అడిగితే ఎట్టిస్తారు అని చెప్పి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈయన ఏం చేసి వచ్చాడు?
హ్మ్.
అదేగా చేసి వచ్చింది.
ఈయన స్పెషల్ ఫ్లైట్‌లోనే వెళ్తా.
కాబట్టి అవన్నీ వినడానికి బాగుంటాయి అంతే.
16 మంది ఎంపీల సపోర్ట్ ఇచ్చి ఇంకా ఆంధ్రప్రదేశ్‌కి అదనంగా కలిగే ప్రయోజనం ఏంటి కేంద్రం నుంచి ఏమి ఇవ్వకపోతే?
ఏమాత్రం కావాలి,
హ్మ్.
ఏం కావాలని అడిగారు, ఏమేమని అన్నారు.
అంటే ఈయన 1,00,000 కోట్లు అడిగింది నిజమా కాదా అనేది అసలు?
అది మరి ఆయన చెప్పాలి, ఆయన చెప్పాలి కానీ పత్రిక కాదు కదా చెప్పేది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు బడ్జెట్లో వచ్చేటటువంటి కాకుండా ఏంటి అన్నటువంటి, ఇప్పుడు హైవే, ఇప్పుడు ఓఆర్ఆర్ ఇచ్చారు, మరి అది బడ్జెట్లో చూపెట్టాలా?
హ్మ్. హుహు. హ్మ్.
చూపెట్టరుగా.
అవును. హ్మ్.
ఓఆర్ఆర్ అంటే ఇప్పుడు దాదాపు 60,000 కోట్లు, 20,000 కోట్ల రూపాయలు, 30,000 కోట్లు ఉంటుంది అది.
హ్మ్. అవును.
ప్లస్ అట్లాగే కొత్త రహదారులు మొత్తం 3 4 నేషనల్ హైవేస్ ఓకే చేసి, మరి అవి మొత్తం కలిపితే 1.5 లక్షల కోట్లు అవుతాయే.
హ్మ్. హ్మ్.
మరి అది ఇచ్చినట్టే కదా అవన్నీ.
హ్మ్. అంటే ఇక్కడ ఏంటంటే ప్రయోజనం వేరు, అప్పు వేరు కదా! ఎఫ్ఆర్‌బిఎం నిబంధనలు మార్చి లిమిట్ పెంచినా అప్పు అప్పే తప్ప అదే బడ్జెట్‌లో ఎక్కువ కేటాయింపులు చేస్తే అది ప్రయోజనం అవుతది కదా!
బడ్జెట్లో వీటిని చెప్పరంటున్నా నేను.
హ్మ్.
బడ్జెట్లో ఏ బుర్ర బుద్ధున్నోడు ఎవడు కూడా.
హ్మ్.